మనం ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ నచ్చే ఎంతో ఆసక్తికరమైన అద్భుతమైన ఒక పురాణ కథను తెలుసుకుందాం. వినాయకుడి పెళ్ళికి 1000 విఘ్నాలు అనే సామెత మీ అందరికీ తెలిసిందే కదా. దీనికి సంబంధించి ఒక పురాణ కథ ప్రచారంలో ఉన్నది. చాలా ఆసక్తికరంగా ఉంటుంది. విన్న ప్రతి ఒక్కరూ మనం ఎప్పుడూ వినలేదే ఈ కథ, చాలా బాగుంది అని ఆనందంగా ఫీల్ అవుతారు. దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక కథను ప్రారంభిద్దాము. vinayakudu తన తమ్ముడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్లి చూశాడు. మహా అందంగా అలంకరించిన తమ్ముడిని చూశాడు. అసలే అందగాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్లి కొడుకు ఆకారంలో ఇంకా అందంగా ఉన్నాడు. అంగరంగ వైభవంగా జరిగింది ఆ పెళ్లి. అది చూసి వినాయకుడికి తనకు పెళ్ళైతే ఎంతో బాగుంటుంది కదా అని అనుకొని, ఇలా తనను అలంకరిస్తే తాను ఎలా ఉండాలో చూసుకోవాలని కూడా అనిపించి వెంటనే అమ్మ అయిన పార్వతీదేవి దగ్గరకు వెళ్తాడు. దగ్గరకు వస్తున్న పెద్ద కొడుకును చూసి తాను ఏదో అడగటానికే వస్తున్నాడు అనుకున్నది పార్వతమ్మ. ఇప్పుడు vinayakudu పార్వతీదేవిని, అమ్మా, నాకు యుక్త వయసు వచ్చింది కదా, నాకు పెళ్లి చెయ్యండి. మీరు ఇంకా నాకు పెళ్లి చెయ్యలేదు. అందరూ పెళ్ళిళ్ళు అయిపోతూ ఉన్నాయి, చివరికి తమ్ముడి పెళ్ళి కూడా అయిపోయింది అని అడిగాడు. అది విన్న పార్వతీదేవి, సరే నాయనా, ఓ పిల్లను చూసుకో, ముందు పెళ్ళికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకో. పెళ్లి చేయడానికి ఎంతో సమయం పట్టదు, కానీ పెళ్లి ఏర్పాట్లు చేసుకోవాలి అని చెప్పింది. సరే అని vinayakudu తల్లి అంగీకారంతో ఎంతో సంతోషించి బయటకు వచ్చాడు. పెళ్లి ఏర్పాటు చేయటం ఎలా అని ఆలోచిస్తూ అటూ ఇటూ చూశాడు vinayakudu. ఆ పరిసర ప్రాంతాలలో వినాయకుడికి ఒక కోడి కనపడింది. ఆ కోడి దగ్గరకు వెళ్ళి vinayakudu, నేను వివాహం చేసుకోదలిచాను, అందుకు చెయ్యవలసిన పనులు చాలా ఉన్నాయి. మొదటి పనిని నీకే పురమాయించాలని అనుకుంటూ ఉన్నాను. శుభప్రదంగా మొదటగా పెళ్లి కూతురికి పెళ్లి చీరలు వేయించాలి అని అనుకుంటూ ఉన్నాను. నీవు పద్మశాలీలు ఉండే చోటుకు వెళ్ళి కొత్త చీరలు నేర్చే వారి చేత ఓ కొత్త కోకను తీసుకొనిరా అని చెప్తాడు. వినాయకుని పెళ్లి వార్త విన్న ఆ కోడి మిక్కిలి సంతోషంతో పరిగెత్తుకుంటూ కొత్త కోక అని అరుస్తూ వెళ్ళింది. ఆ తర్వాత వినాయకుని పెళ్లి కాలేదు, కానీ ఈ కొత్త కోక అనే అరిచే అరుపు మాత్రం కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉంది. అంతవరకు కోడికి కూత లేదు. అంటే ఇప్పుడు మనం వినే కూత కొకరొక్కో అనే కూత అసలైతే కొత్త కోక అన్నమాట. అప్పుడు vinayakudu చెప్పిన కొత్త కోకను మర్చిపోతానేమో అని కొత్త కోక కొత్త కోక అని అరవటం మొదలుపెట్టిన కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉంది. అప్పటికైతే కోడి అలా అరుస్తూ వెళ్ళిపోయింది. ఆ తరువాత అక్కడికి ఓ పొట్టేలు వచ్చింది. పొట్టేలును చూసిన vinayakudu తన పెళ్లి విషయం చెప్పి, ఓ పొట్టేలా, నీవు కంసాలి దగ్గరికి వెళ్ళి మంగళసూత్రాలు పట్టుకురా పెళ్లి కూతురికి అని చెప్తాడు. అలా vinayakudu అందుబాటులో ఉన్నవారికి తలా ఒక పని చెప్తూ ఉన్నాడు. పొట్టేలు కంసాని దగ్గరకు వెళ్ళిపోయింది. మంగళసూత్రాలు తీసుకుంది. ఆ మంగళసూత్రాలను నోటితో పట్టుకుని వస్తూ ఉండగా అది ఎక్కడో జారిపోయింది. వాటి కోసం తన తలను వంచి వెతుకుతూ ఉంది. అలా పొట్టేలు ఇప్పటికీ కూడా తన తలను వంచి వెతుకుతూనే ఉంటుంది. అందుకే పొట్టేలుకు కింద చూపే తప్ప పై చూపనేదే ఉండదు. వినాయకుని పెళ్లి కోసం మొదలుపెట్టిన గొర్రె కింద చూపు ఇప్పటికీ అలాగే ఉండిపోయింది. అక్కడి నుండి vinayakudu కాస్త ముందుకు వచ్చాడు. ఒక్కొక్కరిని చూస్తూ ఉన్నాడు. 3 నెలల చంటి పిల్లవాడిని ఉయ్యాలలో చూసిన vinayakudu చిన్నారిని సమీపించి, ఒరే ఒరే, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నా పెళ్ళికి నీవు ఉండ్రాళ్ళు చేయాలిరా అన్నాడట. ఆ పిల్లవాడు సరేనని తన 2 చేతులను కుడుములు చేస్తున్నట్లుగా గుండ్రంగా లడ్డూలు చేస్తున్నట్లుగా ఆడించాడు. 3 నెలల పసిబిడ్డ అప్పటి నుండి కుడుములు చేస్తూనే ఉన్నారు. ఇది అయ్యాక కొంచెం ముందుకు వెళ్తే వినాయకుడికి ఏనుగు కనిపించింది. vinayakudu ఆ ఏనుగుతో, నన్ను నీ మీద ఎక్కించుకో, మనిద్దరం ఊరేగింపుకు వెళ్దాం, నేను పెళ్లి కూతుర్నే వెతుక్కుంటాను, పెళ్లి ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తి కావస్తూ ఉన్నాయి అని అన్నాడు. ఆ మాటలు విని ఏనుగు వినాయకుడితో, బాబోయ్, నువ్వు చాలా బరువు, పైగా నీ మొహం నా మొహం ఒకేలా ఉన్నాయి, చూడటానికి అంత బాగోదు, నేను నిన్ను ఎక్కించుకోను అన్నది. ఆ మాటలు విని, ఔరౌరా, నీవు నన్ను ఎక్కిరిస్తావా, మందబుద్ధి అయిపోతావు, ఇంకెప్పటికీ నీకు తెలివి అనేదే ఉండదు, నడక తప్పిస్తే నీవు ఎందుకు పనికిరావు అని చెప్పి కోపంతో శపించాడు vinayakudu. ఆ తర్వాత అక్కడ నుండి ఇంకాస్త ముందుకు వెళ్ళాడు. ఓ గాడిద ఆ మార్గంలో కనిపించింది. పెళ్లి చేసుకోవాలని తొందరలో ఉన్న vinayakudu గాడిద వద్దకు వెళ్ళి, నన్ను నీ మీద ఎక్కించుకో, నేను వెళ్ళాలి అని అడిగాడు. దానికి గాడిద, నువ్వు చాలా బరువు, నేను మోయలేను అంది. ఆ మాటలకు ఉక్రోషంతో vinayakudu, నేను స్థూలంగా ఉన్నానని ఎక్కిరించావు కాబట్టి నీ జన్మంతా బరువులే మొయ్యాలి, అందుకు తప్ప నీవు ఎందుకు పనికిరావు అని శపించాడు. ఎలాగోలా తక్కిన పెళ్లి ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తి కావస్తూ ఉన్నాయి. ఆ సమయంలో వినాయకునికి ఒక పందికొక్కు కనిపించింది. vinayakudu ఆ పందికొక్కుతో, కొక్కో, నీవు ఒక పని చేయి, అంతా కూడా భూగర్భంలో డబ్బులు దాచిపెడుతూ ఉంటారు. నువ్వు భూగర్భంలోనే డబ్బులన్నీ కూడా పట్టుకురా, నా పెళ్ళికి ఖర్చు పెట్టుకోవాలి అని చెప్పాడు vinayakudu. పందికొక్కు అప్పుడు తవ్వటం మొదలుపెట్టింది. ఇప్పటికీ తవ్వుతూనే ఉన్నది. దానికి డబ్బు దొరకలేదు. వినాయకుడికి పెళ్లి కాలేదు. ఆ తరువాత ఓ ఎలుక కనపడింది. దాని దగ్గరికి వెళ్ళి, నన్ను ఎక్కించుకో, మనం చాలా చోటకు వెళ్ళాలి అన్నాడు vinayakudu. అందుకు ఆ ఎలుక ఉత్సాహంగా ఒప్పుకుంది. vinayakudu ఎక్కాడు. వినాయకుడేమో స్థూలకాయుడు, ఎలికేమో చాలా చిన్న ప్రాణి. vinayakudu దానిపై ఎక్కేసరికి అది నెమ్మదిగా వెళ్ళటం మొదలుపెట్టింది. అయితే ముక్కోటి దేవతలను పెళ్లికి పిలవాలి కదా. ఆ పిలిచే క్రమంలో ఎలుక వాహనంగా చేసుకున్న vinayakudu ఏడాదంతా కూడా తిరుగుతూనే ఉన్నాడు. ఈ ప్రయాణం ఏడాదంతా కూడా నెమ్మదిగా సాగుతుంది. ఇలా ఉండగా మూడం వస్తుంది. మూడం వస్తే అంతకు ముందు మొదలుపెట్టిన పెళ్లి పనులు పనికిరావు. మళ్ళీ పెళ్లి పనులు మొదలుపెట్టాలి. మళ్ళీ ఈ పనులన్నీ అయ్యి ఆయన జనాలందరినీ పిలిచేసరికి మళ్ళీ మూడం వస్తుంది. అందుకే వినాయకుడి పెళ్ళికి 1000 విఘ్నాలు అంటారు. ఇప్పటిదాకా కోళ్ళు అరుస్తూనే ఉన్నాయి, పొట్టేలు వెతుక్కుంటూనే ఉంది, పందికొక్కులు తవ్వుతూనే ఉన్నాయి. కానీ వినాయకుని వివాహం మాత్రం కాలేదు. అందుకే ఎవరైనా ఏదైనా పని మొదలుపెట్టి విఘ్నాలు కలిగి ఆగిపోతూ ఉంటే వినాయకుని పెళ్ళికి అన్నీ విఘ్నాలే అన్నట్లు మీ పనులు కావటమే లేదు అని అనుకుంటూ ఉంటారు. అలా ఈ సామెత పుట్టింది.